చాలు చాలు. అబ్బో పెదరాజు ఎవరు వచ్చారే? ఏనానా బేవార్ తిరుగుళ్ళు అయిపోయాయా?
అబ్బాయి అవలా, మళ్ళీ వెళ్ళి తిరిగి వస్తా.
కూర్చా.
మీరు ఊరుకోండి. ఏం నాన్న ఇంత లేట్ అయింది? కూర్చో భోంచేద్దు గాని.
తేరగా పెట్టడానికి నేను ఉన్నానుగా, నువ్వు వద్దన్నవాడు మేస్తాడే.
బ్రదర్, తండ్రి సొత్తు తినే హక్కు కొడుక్కి లేదా?
అలే
తండ్రి సొత్తు కాదు నాన్న, తల్లి సొత్తు.
ఎవళ్ళో ఒకళ్ళు సొత్తులేవే మా కానీ నీలాగా అడ్డగాడిదలాగా క్లాసులు ఎగ్గొట్టి రోడ్డు మీద కాల్చుకుంటూ తిరిగే బేవార్సి గాళ్ళకి మాత్రం లేదు.
వాడు తాగేది.
అంత కరెక్ట్గా చెప్తున్నావు, నువ్వేమైనా సిగరెట్లు కాలుస్తున్నావా?
అది సిగరెట్లు కాల్చడే, నవిలి మింగేస్తాడు. మన కొట్లో ఉన్న పొట్లాలన్నీ అది పొట్లానే. అబ్బా కానీ రై, డిగ్రీలో ఎంటర్ అయిన దగ్గర నుంచి తప్పుతూనే ఉన్నావు, సిగ్గులేదురా?
అబ్బా ఊరుకోండి, భోంచేసేటప్పుడు కూడా తిడతారేంటి?
వాడు నాకు కనపడేది ఈ టైంలోనే కదే, మిగతా టైం అంతా రోడ్డు మీద తిరుగుతుంటాడు కదా. ఒరేయ్, నువ్వు ఇలాగే కంటిన్యూ అయ్యావంటే భ్రష్టు పట్టిపోతావురా.
Thanks. ఇప్పుడు ఏం చేయమంటా?
అలా అన్నావు బాగుంది. ఇదిగా ఈ పులిహార వడ్డించుకో.
అలాగే.
పర్లేదు, మొన్నటిదేలే. పరీక్ష ఫీజు కట్టి బాగా చదివి ఈసారైనా పాస్ అయి తగలరా, లేకపోతే కట్నం రేటు పడిపోద్ది. ఓ పక్కన మార్కెట్ రేటు పెరిగిపోతున్నాయి. పొద్దున్నే శాస్త్రి గారు ఫోన్ చేసి చెప్పాడు.
నానా, ఆరు సబ్జెక్టులు ఒకేసారి పాస్ అవడం వాడి రేంజ్ కష్టమేమో.
నువ్వు మోయి, పొద్దున్నే షాపు దగ్గరకు వచ్చి డబ్బులు తీసుకెళ్ళు. ఇదిగా ఆ డబ్బుతో తాగి తందనాలాడేవని తెలిసిందో చీరి పారేస్తా. ఏయ్ దాచిపెట్టు, పారేసావు పొద్దున్నేదంట.
కింగ్స్ ఒకటి ఇవ్వండి.
రేయ్, ఇంట్లో చెప్పొచ్చావా?
ఎవరితను?
చక్రి అని సూపర్ మార్కెట్ సుదర్శన్ గారు అబ్బాయి. ఇప్పటికే రెండుసార్లు డిగ్రీ ఫెయిల్ అయ్యి ఇంకా కడుతూనే ఉన్నాడు.
He's a nice person.
Hi
Hi Chakri. Ray Chakri, Manorama theatre లో సూపర్ షకీలా పిక్చర్ రిలీజ్ అయిందిరా, వెళ్దాం రా.
మన దగ్గర డబ్బులు ఎంత ఉన్నాయో?
నిర్మాత వచ్చాడు కదా.
అవునరా,
డబ్బులు కావాలా? ఎరా టాలెంట్ చూపిస్తున్నారా?
ప్లీజ్ రా, షకీలా పిక్చర్ రా, చూడాల్సిందేరా, ప్లీజ్.
సరే మీరు ఉండండి, నేను ఇప్పుడే వస్తా.
అరే ఆ నాన్నగారి షాప్ దగ్గర బైక్ కోసం ట్రై చేస్తా ఉంటా, అక్కడికి వచ్చి.
అలాగే.
జయంతి, నాకు టిఫిన్ కావాలి.
నాన్న, నాకు ఐదు వందలు కావాలి.
అనుకున్నాను రా, పొద్దున్న లేవగానే నా ఎడమ కన్ను టపా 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 కొట్టుకున్నప్పుడే అనుకున్నాను ఇవాళ నాకేదో మూడిందని. ఎందుకు నాన్న ఐదు వందలు?
ఏనుక్కి గోచి కొందామని. పీనేస్తాను ఎందుకు నాన్న, టెక్స్ట్ బుక్స్ కొనాలి.
ఈ మధ్యనే కదా కొన్నావు.
అబ్బా, అవి లాస్ట్ ఇయర్ కొన్నవి కదండి.
పోయిన సంవత్సరం నుంచి వాడు పాస్ కాలేదు కదా.
అంటే ఈ సంవత్సరం సిలబస్ మారిపోయింది.
ఆ మారిద్ది సిలబస్ మారడం అని తలకాయ ఐదు వందలు.
దీంతో గోచి చీర కొనే
కొత్తగానే కొనుక్కో. అవును గాని నిన్న ఫీజు కట్టడానికి డబ్బులు ఇచ్చాను, కట్టావా?
ఆ కట్టేసా నాన్న. ఏ నమ్మకం లేదా?
చాలే, ఏవు తిరిగిపోద్ది.
అసలు ఏంటండి మీరు పిల్లాన్ని ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. నువ్వు బయలుదేరు నాన్న, మీ నాన్న అంతేలే.
Thanks. మన దగ్గర టాలెంట్ చూపిస్తావా?
ఆ పిల్లాడు ఆడికి పెళ్లి చేస్తే ఆడికి ఇంకో బుల్లోడు పుట్టేవాడు. ఏంటే ఇడ్లీ ఏంటే? నిన్న రూపాయి ఏమైంది? పారేసావా? పని అడగ పెట్టావా? పైగా రెండు దాచిపెట్టా తెప్పదుందింట. అర స్పూను చట్నీ వేయి.
ఎందుకు అంటిస్తాలే.
ఓకే.
ఎవరితో బైక్ రెడీగా ఉందిరా.
బాగుందిరా. నాన్నగారు నాన్నగారు.
ఏంటి బ్రదర్ ఎలా వచ్చారు? ఏమన్నా హెల్ప్ కావాలా?
యా, నీ బైక్ కావాలి.
ఏదైనా అడుగు, ఆ బైక్ మాత్రం అది నా ఓన్ కాదు.
ఏ పోనీ లోన్ మీద ఇవ్వచ్చుగా.
జోకేసావు కానీ నవ్వు రావట్లేదు.
మేము నవ్వమన్నావా?
నవ్వకపోతే జోకేసిన ఫీలింగ్ రాదు కదా అని.
మీరు నవ్వితే మేము ఫీల్ అవ్వాల్సి వస్తుంది. నవ్వకండి.
ఫీల్ అయితే నన్నేం చేయమంటావు?
ఫీల్ అవుతాం.
రే, నా ప్రాబ్లం గురించి ఆలోచించరా.
ఏంటా problem?
Girl friend problem.
Girl friend?
అవును, మన పిస్తాగాడి గర్ల్ ఫ్రెండ్. వీడి ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే బస్తా భాగ్యలక్ష్మి లేదు.
ఉందో లేదో తెలీదు.
ఉంది. వీళ్ళ ప్రేమని పెద్దలు అంగీకరించలేదని అమ్మాయి అన్నం తింటా మానే సున్నం తింటా మొదలెడితే అది తేడా కొట్టింది. ఆ అమ్మాయిని ఏ మందులు బతికించలేవని డాక్టర్లు చెప్పారు. ఒక్క వీడు చూస్తే తప్ప.
ఊరుకో ఊరుకో. తుమ్మ ముద్దులా ఉన్న తుమ్మ బంక లాంటి విడిపోలేని ప్రేమ రామేది. అదిగో ఆ పుల్సర్ తీసుకెళ్ళండి. But one condition.
ఏంటది?
అమ్మాయి బ్రతికినా చచ్చినా గంటలో ఇక్కడ ఉండాలి. మీరు ఏమన్నా అయితే
వస్తే కదా. వస్తాం కదా అంటున్నా. ఓకే,
టైం అవుతుంది, త్వరగా రండ్రా.
ఓకే, చలో చలో.
రోజు రోజుకి కాలేజీలో అందాలు పెరిగిపోతున్నాయిరా.
అచ్చా, ఆహా, బాగా చెప్తారా?
నిజమేరా?
అవును, వీడు కరెక్ట్ గా చెప్తాడు, ఇలాగే చెప్తా ఉంటాడు. చిత్త కొరత కుక్కలాగేంట్రా.
మిస్ అయిపోయిందిరా.
వావ్, చాంద్ కా టుకుడా రా బాయ్.
what a figure రా.
అసలు ఇంత అందాన్ని మనం ఎలా మిస్ అయ్యమంటాం?
అదే నాకు అర్థం కావట్లేదు.
లుక్ వేద్దామా?
అదా
చల్.
సరే నువ్వు వెళ్ళు.
బాయ్.
హాయ్ బేబే.
వద్దన్నా ప్లీజ్, నా చెల్లన్నా ప్లీజ్.
వీడి చెల్లంట్రా. సరే బావమరిదిని మీరు చూసుకోండి, వీడి చెల్లి నేను చూసుకుంటా.
ప్లీజ్ అన్నా, ప్లీజ్ అన్నా.
హలో, ఎక్కడికమ్మా? దా అలా కూర్చొని మాట్లాడుకుందాం.
మర్యాదగా అడ్డులే.
సరే నీ కొలతలేంటో చెప్తే.
చెప్పు తెగుద్ది.
నేను అడిగింది నీ బాడీ కొలతలు. కోఆపరేట్ చేయి. లంగా నేటితో రద్దయిపోని. టెంప్ట్ చేస్తున్నావు, ఎలా మిస్ అయ్యావే?
వద్దు సూరి, ఆ అమ్మాయిని వదిలేసి.
నువ్వేంట్రా
కొలతలు.
సూరి వద్దు సూరి, నో, నా మాట విను, గొడవలు వద్దు ప్లీజ్.
అని నువ్వేంటే చెప్తే అర్థం కావట్లేదా?
చెప్పేది నీకే సూరి, వద్దంటున్నాను కదా, ప్లీజ్ తన్నేం చెయ్యొద్దు.
మధ్యలో నువ్వేంట్రా? అదేమన్నా నీ లవరా? ఏంటే ఇప్పుడు చెప్తే అర్థం కదా? దీన్ని కొలతలు చెప్పడానికి
తీ, తీ, రాయ్.
ఏంట్రా? రారా రాని. అబ్బా, చెప్తే అర్థం కావట్లా?
నా ఆకారం చూసా భయపడండి రా.
రెచ్చిపోతున్నా, నన్నే కొడతారు నువ్వు.
నువ్వు తనని తీసుకెళ్ళిపో, వెళ్ళు. రేఖ నువ్వురా.